హలో అందరికీ, welcome back to our channel. నేను మీ Sandhya Manoj. Best weight loss recipe అండి ఇది. దీన్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బరువు చాలా తక్కువ టైంలోనే తగ్గుతాము. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మన ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ సలాడ్ కోసం వెజిటబుల్స్ని అయితే నేను కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఏమేమి వేసుకుంటున్నాను అంటే క్యారెట్, అలాగే బీట్రూట్, అలాగే కీరా, ఈ మూడింటిని కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటాను. ఇవి స్టీమ్ పెట్టుకోవాలన్నమాట. మనం ఉడికించేదానికన్నా స్టీమ్ పెట్టుకుంటేనే హెల్త్కి, మన బాడీకి మంచిగా విటమిన్స్ అన్నీ పడతాయన్నమాట. సో ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇదిగోండి స్టీమర్లో ఇప్పుడు ఈ కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నింటినీ వేసుకుంటున్నాను. ఇవే వెజిటబుల్స్ కాకుండా మీకు నచ్చిన వెజిటబుల్స్ని కూడా మీరు ఇందులో వేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా ఇవే వేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే ఇది నానబెట్టిన శనగలు అలాగే బఠానీలని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇవి కూడా ఒక పక్కన వేసేసి ఇప్పుడు మూత పెట్టుకొని ట్వంటీ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో మనం స్టీమ్ పెట్టుకోవాలన్నమాట. అలా అయితే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి ఇవి. ఇదిగోండి ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే రాజ్మా గింజల్ని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకొని వేరేగా కుక్కర్లో నేను కుక్ చేసుకున్నాను. వీటితో పాటు రాజ్మా గింజలు అయితే ఉడకవనేసి సెపరేట్గా ఇలా కుక్ చేసుకొని వేసుకుంటున్నాను ఇందులో. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మిరియాల పొడి పావు టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక చెక్క నిమ్మరసం, అలాగే ఆరు ఏడు స్పూన్ల వరకు కర్డ్ని అయితే యాడ్ చేసుకున్నాను. పెరుగు మరీ పుల్లగా ఉండకుండా చూసుకోండి. అలా అయితేనే సలాడ్కి మంచి టేస్ట్ ఉంటుంది. లేదంటే నిమ్మరసం కలపడం వల్ల పెరుగు కూడా పులుపు అయితే ఎక్కువ పులుపు టేస్టే తెలుస్తుందన్నమాట. సో వీటన్నింటినీ వేసేసి ఇప్పుడు చక్కగా మంచిగా కలుపుకోవాలి. పెరుగు, నిమ్మరసం ఈ రెండింటిని కలపడం వల్ల ఈ రెసిపీకి మంచి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ సలాడ్ని రెగ్యులర్గా మార్నింగ్ కానీ, ఈవినింగ్ కానీ, నైట్ కానీ తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలోనే బరువు తగ్గుతారు. రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేయండి, రిజల్ట్ని మీరే చూస్తారు. అలాగే ఇందులో నానబెట్టిన పల్లీల్ని, కార్న్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి కొన్ని కొన్ని యాడ్ చేస్తూ ఉంటాను అన్నమాట ఇలాగా. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. హెల్దీగా వెయిట్ లాస్ అవ్వచ్చు తింటూ. అలాగే చిన్నపిల్లలు కూడా దీన్ని హ్యాపీగా తినేయచ్చు. మార్నింగ్ స్కూల్స్ టైంలో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్గా ఇది ఇస్తే చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్ అండ్ వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. Thank you for watching.